ఒక వ్యక్తి ఒక రాత్రి తన సముద్ర తీరంలో దేవునితో కలిసి నడుస్తున్నట్లు కలగన్నాడు. అతని జీవితంలోని దృశ్యాలు అతని ముందు మెరిశాయి. తన జీవితంలోని ప్రతి కష్టం, దుఃఖం, సంతోష సందర్భాలలో ఇసుకలో రెండు సమాంతర పాదముద్రలను గమనించారు. ఒకటి అతనిది, మరొకటి దేవునిది. జీవితంలోని చివరి సన్నివేశం ముగిసిన తర్వాత ఇసుకలో పాదముద్రలను పరిశీలించడానికి అతను తిరిగి వెనుకకు వచ్చాడు. తన జీవితంలో భయంకర శ్రమలు ఉన్నప్పుడు చాలా సందర్భాలలో ఒకే ఒక జత పాదముద్రలు ఉన్నాయని గమనించి అతను ఆశ్చర్యపోయాడు. తన జీవితంలో అత్యంత కష్టమైన, విషాదకరమైన కాలంలో దేవుడు నాతో లేడా అనే ఆలోచనే తనను బాగా కృంగదీసింది. తన ఆతురతను అణుచుకోలేక ప్రభువుని అడిగాడు, దేవా, నేను మిమ్మల్ని నమ్మాను, మీరు ఎల్లప్పుడూ నాతో ఉంటారని మీరు వాగ్దానం చేశారు. కానీ ఇదిగో అత్యంత కష్టమైన సమయాల్లో ఒకే ఒక పాదముద్రలు కనిపిస్తున్నాయి. నాకు మీరు అత్యంత అవసరమైనప్పుడు నువ్వు నన్ను ఎందుకు వదిలేసావో నాకు అర్థం కావటం లేదు అని అడిగాడు. అప్పుడు ప్రభువు చెప్పాడు, నా ప్రియమైన బిడ్డ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. జత పాదముద్రలు నీకు కనిపిస్తున్నాయి కదా, అవి నీవి కావు, నావి. నువ్వు ఎక్కువగా బాధపడ్డ సమయాలు, శ్రమపడ్డ సందర్భాలలో నీ జీవితం నడవలేని స్థితిలో నేను నిన్ను నా చేతులతో ఎత్తుకొని నడిచాను అన్నారు దేవుడు. మన జీవితంలో మనం అవసరమైతే దేవుడు అంటాం, అవసరం లేకపోతే టాటా బాయ్ బాయ్ అంటాం. అయితే దేవుడు మనల్ని ఎన్నడూ ఎప్పటికీ చేయి విడవడు. ఇది నిశ్చయం. ఆమేన్. దేవుని వాక్యం ఇలాగా చెప్తుంది, యెషయా నలభై ఆరు నాలుగులో, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడు నేనే.